డిప్యూటీ సీఎంగా రాష్ట్రాన్ని శాసిస్తున్నా, ఎన్నడూ ఎవరికి తల వంచబోను, ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టను, చిన్నపీటపై నేనే కూర్చున్నా. వివాదం పైన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తనకు మద్దతిచ్చిన వారికి కృతజ్ఞతలు. అయితే ఈయన కృతజ్ఞతలు చెబుతూనే నేనే కూర్చున్నా, నన్ను ఎవ్వరు అవమానపరచలే అన్నాడు. అయితే నాకు ఇప్పుడు ఒక ట్వీట్ గుర్తొచ్చింది. ఎవరంటే ఇగో విశారదన్ మహారాజు గారు ఒక ట్వీట్ చేసిర్రు. రాముడి పాదాల వద్ద, ఎప్పుడు ఇది అది బయటకు వచ్చిన రోజు, నేను మొన్న, రాముడి పాదాల వద్ద మన ఆంజనేయుడు అంటే భట్టి విక్రమార్క కూర్చోవడంలో తప్పు ఏముంది? అది తరతరాలుగా మనకు నేర్పిన ఆచారం గాచారమే కదా. అయినా బుద్ధి, సిగ్గు, శరం, ఆత్మగౌరవం ఉండాల్సింది కింద కూర్చున్న భట్టి గారికి కదా. అద్భుతమైనటువంటి మాట ఇది. ఇలా ఇదే విషయాన్ని నాకు సిగ్గు లేదు, శరం లేదు, నాకు లజ్జ లేదు, మానం లేదు, మర్యాద లేదు, నేనే కూర్చున్నా కింద, నన్ను ఎవ్వడు కూర్చోవాల్సినటువంటి అవసరం లేదు. నా జాతికి మొత్తానికి నేను ఒక నాయకుడు లెక్క ఉంటే, నా జాతి అంతా గర్వపడతా ఉంటే, నేను పోయి మళ్ళీ నేను నా జాతిని తీసుకుపోయి మళ్ళీ గదే రెడ్ల కాళ్ళ దగ్గర, మళ్ళీ గదే అగ్రవర్ణాల కాళ్ళ దగ్గర నేను కూర్చుంటా, నన్ను వాళ్ళు ఏం కూర్చోవనలేదని చెప్పి చెప్తా ఉన్నాడు మన భట్టి విక్రమార్క గారు. ఏం అనిపిస్తలేదా సార్ మీకు? కూర్చోరు సార్ మీరు, తప్పేం లేదు మీకు. మరి నీ పదవి కూడా వీకేస్తాడా ఏంది ఆయన? రేవంత్ రెడ్డి గట్టిగా మాట్లాడితే, మాట్లాడకుండా సైలెంట్గా ఉంటే అయిపోతుంది కదా. ఇది నీకు జరిగిన అవమానం కాదు, ఆ జాతికి జరిగినటువంటి అవమానం. దాన్ని దాన్ని ప్రజలు స్పందిస్తూ ఉంటే, స్వచ్ఛందంగా మాట్లాడుతూ ఉంటే, ఇవాళ ఆడు వీడని కాకుండా అందరూ మాట్లాడుతూ ఉన్నారు భట్టికి జరిగింది నిజంగానే అవమానం అని చెప్పేసి. అది భట్టికి జరగాలి అవమానం, ఆ జాతికి జరిగింది అవమానం అని చెప్పి మాట్లాడుతూ ఉంటే నన్ను ఎవ్వడు కించపరచలే, నేనే కూర్చున్నా కింద అంట, సిగ్గు లేకుండా చెప్పుకోవడం మళ్ళీ. అందుకే విశారదన్ మహారాజ్ గారు చాలా గొప్పగా చెప్పారు, అద్భుతంగా చెప్పారు. సిగ్గు అయినా బుద్ధి, సిగ్గు, శరం, ఆత్మగౌరవం ఉండాల్సింది ఎవరికి? బట్టి అనేటోడికి ఉండాలి, మనకు మనకు కాదు. మనం బాధపడొద్దు, తీసుకపోయి జాతిని మొత్తం తీసుకపోయి కాళ్ళ కాడ పెట్టిండు అని చెప్పేసి. ఇప్పటికైనా సోయి తెచ్చుకో. నువ్వు పడ్డ కష్టానికి, నువ్వు నిలబడ్డ కష్టానికి, పార్టీ నిలబెట్టిన దానికి నువ్వు ముఖ్యమంత్రి కావాల్సిన వాడివి. కానీ ఒక రేవంత్ రెడ్డికి దారదత్తం చేసిర్రు భయపడి. మీరు ఆ రేవంత్ రెడ్డి గారికి భయపడి పదవినే త్యాగం చేసి పడేసిర్రు. ఇంకా అట్లా చేసిందే తప్పు, మళ్ళీ కింద కూర్చొని నన్ను ఎవడు కూర్చోవాలే నేనే కూర్చున్నా, ఏం పక్కన ఉన్నటువంటి ఆ కోమటిరెడ్డి వెంకటరెడ్డిని కింద నువ్వు పైన నువ్వు ఆడ కూర్చుంటే ఏమన్నా అరిగిందా కరిగిందా? అక్కడ ఉత్తమ్ ఆయన ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నాడు, ఆయన కింద కూర్చోబెట్టవచ్చు కదా. వాళ్ళు ఎవరన్నా మాట్లాడుతురా? ఎవరు ఏది మాట్లాడతలేరు. నీకు నువ్వే మళ్ళీ సజ్జ సమ సంజాయి చెప్పుకోవడం, ఇది నీకు జరిగినటువంటి అవమానం కాదు. నీకు రేవంత్ రెడ్డికి సేవ చేయాలనుకుంటే, ఉత్తమ్ కుమార్ రెడ్డికి సేవ చేయాలనుకుంటే, భట్టి విక్రమార్కకి సేవ చేయాలనుకుంటే, వాళ్ళకి ఇంకేమైనా చేయాలనుకుంటే, సాష్టాంగ నమస్కారాలు చేయాలనుకుంటే చేసుకో. కానీ జాతను తీసుకుపోయి వాళ్ళ కళ్ళకాడ పెట్టకు అని చెప్పేసి తెలంగాణ సమాజం డిమాండ్ చేస్తూ ఉంది. అలా ఇంకా మళ్ళీ చేసిందే ఈ పని, మళ్ళీ దానికి సమర్థించుకోవడం ఒకటి.